నమస్తే, welcome to hashtag U. నేను వివరణ. త్వరలో జరిగేటువంటి పార్లమెంట్ ఎన్నికల కోసం దేశవ్యాప్తంగా కొంత కాంగ్రెస్ పార్టీ వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తుంది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇందులోనే భాగంగా ఏదైతే ఈసారి ఎలాగైనా సరే మోదీ ప్రభుత్వాన్ని కూల్చి దేశంలో కొంత ఇండియా కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి అని చెప్పేసి కొంత సంసిద్ధమవుతుంది. సో ఇప్పటికే ఆ దిశగా కొంత వేగంగా అడుగులు వేస్తుంది అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల్లో ఆయా ప్రాంతాలలో ఏ పార్టీ అయితే బలంగా ఉందో ఆ పార్టీలతో సంబంధించి సీట్ల సర్దుబాటు కూడా కొంత కొలికి వస్తున్నటువంటి తరుణంలో, సో ఈ తరుణంలో తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల విజయంలో కొంత జోష్ మీద ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కొంత పార్లమెంట్ ఎన్నికలకు కూడా అంతే దూకుడుగా సిద్ధమవుతుంది అని చెప్పేసి కూడా కొంత మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఇప్పటికే ఏదైతే పార్లమెంట్ ఎన్నికల బరిలో తొలి అభ్యర్థిని కూడా కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. సో దీంతో పూర్తి స్థాయిలో కొంత వామపక్షాలకు సంబంధించి పార్టీలు కూడా అలర్ట్ అయ్యాయి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఇండియా కూటమిలో భాగంగా ఉన్నటువంటి వామపక్ష పార్టీలు మమ్మల్ని కూడా మర్చిపోకండి అన్నట్టుగా కొంత హస్తం పార్టీ ముందు కొంత సీట్ల ప్రతిపాదనలు పెట్టారు అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా తెలుస్తోంది. సో ముఖ్యంగా తెలంగాణలో పోటీ చేసే పార్లమెంటు స్థానాలపై కొంత వామపక్ష పార్టీలు కొంత క్లారిటీకి వచ్చాయి అని చెప్పేసి కూడా కొంత తెలుస్తోంది. సో అభ్యర్థులను ప్రకటించే విషయంలో కాంగ్రెస్ పార్టీ కొంత దూకుడుగా వ్యవహరిస్తుండటంతో అలర్ట్ అయినటువంటి లెఫ్ట్ పార్టీలు తమకు కూడా కొంత అనుకూలమైనటువంటి స్థానాలను లిస్టును సిద్ధం చేసి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ముందు ఉంచినట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో తమ ప్రయాణం కాంగ్రెస్ పార్టీతోనే అంటున్నటువంటి ఆ సిపిఐ ఏదైతే తనకు అనుకూలమైనటువంటి ఐదు ఎంపీ స్థానాల్లో ప్రతిపాదనలకు సిద్ధం చేసింది. అందులో భాగంగా చూసుకున్నట్లయితే వరంగల్ కానీ, ఖమ్మం కానీ, నల్గొండ కానీ, పెద్దపల్లి కానీ, భువనగిరి స్థానాల్లో తమకు కొంత అనుకూల పరిస్థితులు ఉన్నాయి అన్న సిపిఐ నేత నారాయణ వీటిలో ఏ ఒక్క స్థానాన్నైనా కూడా తమకు అవకాశం ఇవ్వాలి అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీని కొంత కోరుతున్నట్టుగా కూడా కొంత తెలుస్తా ఉంది. సో వామపక్షాలతో కలిసి ఆ నడిస్తేనే కొంత విజయానికి సంబంధించి కూడా కొంత విజయావకాశాలు ఎక్కువగా ఉంటాయి అని చెప్పేసి హస్తం పార్టీకి కొంత సూచిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పటికే దేశవ్యాప్తంగా కూడా వామపక్ష పార్టీలన్నీ కూడా కొంత హస్తం పార్టీతో ఫ్రెండ్లీగా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. సో సిపిఎం కూడా కొంత పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసే దానిపై కొంత స్పష్టతకు వచ్చింది. సో కాంగ్రెస్ ఒప్పుకుంటే పొత్తుకు రెడీ అంటున్నారు సిపిఎం రెండు పార్లమెంటు స్థానాల్లో పోటీకి సై అంటుంది అని చెప్పేసి కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో పొత్తు ఉన్నా లేకపోయినా కూడా రెండు స్థానాల్లో పోటీ చేయడం ఖాయమని చెప్పేసి కూడా రాష్ట్ర మీటింగ్కి సంబంధించి కొంత నిర్ణయం తీసుకున్నట్లుగా కూడా కొంత తెలుస్తా ఉంది. సో సిపిఐ మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీతోనే కలిసి వెళ్లేందుకు నిర్ణయించుకున్నట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో అసెంబ్లీ ఎన్నికల్లో సిపిఐతో కలిసి పనిచేసినటువంటి కాంగ్రెస్ ఆ బీఆర్ఎస్ ను ఓడించి అధికారాన్ని చేజిక్కించుకుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. కొన్ని చోట్ల అయితే తక్కువ మార్జిన్తో గెలిచినటువంటి స్థానాలు ఏవైతే ఉన్నాయో అక్కడ కొంత సిపిఐకి సంబంధించి కొంత ఓట్లు కీలకంగా మారాయి అని చెప్పేసి కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో తెలంగాణలో పద్నాలుగు ఎంపీ స్థానాలే కొంత లక్ష్యంగా పనిచేసినటువంటి ఆ కాంగ్రెస్ పార్టీ వామపక్షాలకు సంబంధించి సీట్ల కేటాయింపులో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది కొంత చూడాల్సిన అంశం అయితే ఉంది. సో ఇప్పటికే పూర్తి స్థాయిలో వామపక్ష పార్టీలు కూడా ఇటు ఇండియా కూటమిలో భాగంగా ఉండడంతో ఇప్పుడు ఏ విధమైనటువంటి నిర్ణయం ఇటు హైకమాండ్ కానీ ఇటు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కానీ తీసుకుంటుంది అని చెప్పేసి కొంత చూడాల్సిన అంశం ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో అయితే సిపిఐకి సంబంధించి ఆ కేవలం ఒక స్థానం కేటాయించడం జరిగింది. కొత్తగూడెం ఆ స్థానం నుంచి సిపిఐ అభ్యర్థి గెలుపొందడం జరిగింది. సో సిపిఎం ఆ పూర్తి స్థాయిలో పొత్తుల్లో ఏదైతే భాగంగా సీట్లు సర్దుబాటు కొలికిరాని తరుణంలో ఒంటరిగా పోటీ చేసి ఒక్క సీటు కూడా గెలుచుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో పార్లమెంట్ ఎన్నికల కోసం ఇప్పుడు కొంత వామపక్ష పార్టీలు కాంగ్రెస్ వైపు చూస్తున్నాయి అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో సీట్ల సర్దుబాటు అనేది ఏ విధంగా ముందుకెళ్తుంది? ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలకు సంబంధించి ఆ తెలంగాణలో అధికారంలో ఉండడంతో ఆశావాహులు కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులే కొంత అత్యధిక స్థానంలో ఉన్నారు. సో ఇప్పుడు సీట్ల సర్దుబాటు విషయం ఏ విధంగా ఉంటుంది, సీట్ల సర్దుబాటు ఉంటుందా లేదా, ఈ విషయం హైకమాండ్ ఏ విధంగా తీసుకుంటుంది అని చెప్పేసి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.